మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
బట్ హిందీ పక్కన పెడితే నాకు కొరియన్ డ్రామా చేయాలని ఉంది. నిజంగా ఏం చేయాలని ఉంటే మనస్ఫూర్తిగా హార్ట్ ఫెల్ట్గా నువ్వు ఎవరు చూడకుండా ఉంటే నీకు నిజంగా ఏం చేయాలని ఉంది లక్ష్మి అని అడిగితే, I want do a Korean drama falling in love with a beautiful Korean man.
With actually Korean man or an adapted, like Saiyaara కూడా కొరియన్ ఫిల్మ్ అని విన్నాను.
Yeah.
అవునా, నిజమేనా?
Yeah, but ఆయన చేసిన ప్రతి సినిమా ఒక కొరియన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మోహిత్ సూరి గారు చేసిన ప్రతి cinema there is a Korean influence.
So అలాంటి ఒక లవ్ స్టోరీ కావాలి మీకు.
అలా ఇన్ఫ్లుయెన్స్ అన్నట్లా నేను కొరియాకి వెళ్ళి కే డ్రామా చేయాలంటున్నా.
ఓకే.
ఆ బట్టలు వేసుకొని, ఆ మేకప్ వేసుకొని, నా స్కిన్ కూడా గ్లాస్ స్కిన్ లాగా తయారు చేసి.
గ్లాస్ స్కిన్ అమ్మో కదా, అసలు అది మిత్తట మనకు రాదట.
No, it is not a myth, baby. You have, but నీకు నాకు ఓపిక ఉండాలి.
What do use?
ఆ లైట్లు ఏవో పెట్టుకోవాలి. 10 Korean steps అని ఉంటుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు మనం క్రీమ్లు ఎలా రాసుకుంటాం, వాళ్ళు ఇలా వద్దుకుంటారు.
అమ్మో, అంటే
అదొక 15 నిమిషాల ప్రాసెస్. నేను మేకప్ కూడా మా బెడ్ మీద కూర్చొని, నా బెడ్ పక్కనే ఉంటుంది, తీసుకోవడమే చాలా గొప్ప.
పరపరా వేసి తీసేస్తారా?
అది కూడా because I have severe acne. My doctor said, నీకు నువ్వు మళ్ళీ మొహం కడుక్కోకపోయినా ఉన్నదైనా తీసేవే, కీప్ టూ రకాల బేబీ వైప్స్ పెట్టుకో, మేకప్ రిమూవర్ పెట్టుకో అని. So I'm very proud and I remove makeup and go to sleep.
అదే అంత శ్రద్ధ ఉండదు. బట్ కొరియాకి వెళ్తారు అయితే మీరు త్వరలో ఫర్ బట్ your skin
ఏమో, నేను ఇలా గట్టిగా చెప్తే దేవుడు వింటాడంట. మనకేం కావాలో, మన మనసులో ఏముందో మనం కల్మషం లేకుండా, భయం లేకుండా చెప్తే ఆ దేవుడు కూడా ఓహో ఈ పాపకి కావాలంట అని ఇస్తాడంట.
నాకు ఇప్పుడే వినిపించింది తదాస్తు అని. అది
దయ్యగో, నేను కొరియాకి ఇప్పటి వరకు వెళ్ళలేదు. సో నా కోరికలన్నీ ఇలా ఇంటర్వ్యూస్ ద్వారా అయినా చెప్పుకుంటున్నాను నేను.
yeah, no, absolutely. I think you're going great.
Thank you.